వాస్తవానికి నాకు ఈ వచ్చే ముందు ఒక రకంగా ఉంది, కూర్చున్నాక తదుపరి సార్ చెప్తున్న మాటలు చూస్తే అక్కడే నాకు సార్ చెప్పింది అక్షర సత్యం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాఠశాలకు, ప్రిన్సిపాల్ గారికి చాలా చాలా ధన్యవాదాలు సార్, మమ్మల్ని ఈ రకంగా సత్కరించినందుకు. దీంట్లో 99% క్రెడిట్ కాస్త సార్ది. ఇదే మా పెద్దమ్మాయి 10th అప్పుడు మదర్స్ డే ప్రోగ్రామ్ అప్పుడు వాళ్ళకు అదే చెప్పేది, ఈ క్రూషియల్ ఇంటర్మీడియట్ మంచి స్కూల్లో వేయండి, మంచి కాలేజీలో వేయండి అని తనకు చెప్పడం జరిగింది. అదే మూమెంట్లో నాకు వేణు సార్ అనే సార్ కూడా నాకు చెప్పడం జరిగింది. సార్ అన్నట్టు వాస్తవానికి నా దగ్గర ఏమీ లేదు, జీరో. అయినప్పటికీ నేను మెల్లగా అన్నా, మరి ఏం సంగతి, మరి ఇట్లా అన్నారు సార్ అంటే తను ఒకటేసారి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అరే అబ్బాయి అబ్బాయి చేద్దాం, మరి ఇంత ఆనందం తర్వాత నాకేంటి, చలో రెడీ. సార్ అన్న మాటకు నాకు కన్నీళ్ళు ఎందుకు వచ్చిందంటే ఆ రోజులు గుర్తొచ్చినాయి. ఒక్కొక్కసారి పనీలకు రంధ్రాలున్న పనీలు ఉంది. ఒక్కోసారి బస్సులో వెళ్తే రిటర్న్ రాగా నేను అజంతా ఎక్స్ప్రెస్లో జనరల్లో వచ్చేవాడిని. కానీ నిజంగా వాస్తవానికి అదృష్టం ఏంటంటే ఇక్కడ మన పాఠశాలలో నైతిక విలువలు చెప్తున్నారమ్మా. మీరంతా అదృష్టవంతులు, పిల్లలు కూడా అదృష్టం. టోటల్ నైతిక విలువలు. సార్ ఎంత వాస్తవానికి ఇటువంటి ప్రోగ్రాము ఏ పాఠశాలలో లేదు. నేను యాజ్ ఎ టీచర్ సార్ ఎంత చేస్తున్నారంటే దానికి ఒకటి ఏంటంటే సార్ని పిల్లలు ఏమైనా దండిస్తే పేరెంట్స్ మీరు దాన్ని ఆబ్జెక్షన్ చేయొద్దు, ఇంకా రెండు ఎక్కియాలి. పిల్లల్ని ఎట్లా పెంచాలంటే వాళ్ళని దగ్గర తీసుకోవాలి, టచ్ థెరపీ ఉండాలి, అనుక్షణం పిల్లలతో ఉండాలి. అంటే కొంత మేరకు మన పాఠశాల కాకుండా వేరే పాఠశాలలో ఇట్లాంటి ఫీలింగ్ లేదు, వేస్తున్నామా వెళ్తున్నామా, ఆ పిల్లల్ని మాకంటే ముందు స్కూల్కి వెళ్ళాలి, మా తర్వాతనే స్కూల్కి ఇంటికి రావాలి. అటువంటి కల్చర్లో ఉన్న పిల్లలతోనే ఈ ఘోరాలు అవి ఇవి. అందరూ అదృష్టం అమ్మా ఈ పాఠశాలలో ఉన్న వాళ్ళు. నిజంగా మాటలు రావట్లేదు సార్. I'm very very అక్కడ మీరు అన్న మాటలకి నా జన్మ ధన్యమైంది. నా ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి హైదరాబాద్లో వేస్తుంది సాఫ్ట్వేర్, రెండో అమ్మాయి బాంబేలో వేస్తుంది. దాని credit goes to SP sir. ధన్యవాదాలు సార్ వన్స్ అగైన్. ఈ బ్యాచ్ పిల్లలు కూడా wish all the best. సూపర్గా మంచి గ్రేడ్లు వస్తాయి. పాజిటివ్ ఉండండి అమ్మా. పిల్లలకి ఒకటే మాట చెప్తున్నా, నేను ఇది అనుకుంటున్నా, ఎస్ టార్గెట్, ప్రయత్నం అనేది 100% ఉంటే విజయం అనేది మీ పక్కనే ఉంటుంది.
అందరూ ప్రయత్నం చేస్తారు, దాన్ని కంటిన్యూ చేయరు. ఒక రెండు సార్లుగా డ్రాప్ అవుతారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు సార్లు ప్రయత్నం చేస్తే డెఫినెట్గా సక్సెస్ అనేది ఎక్కడ లేదు, మీ పక్కనే ఉంటుంది. దీనికి నాకు తెలిసి ఇంత అంటున్నాం కానీ ఏది లేదు. మీ practice, practice, practice. So many మనం నవేడేస్ జియో కానీ ఎన్నో టీవీలు ఉన్నాయి, దాన్ని చూస్తే ఏది లేదు, ప్రాక్టీస్, ప్రాక్టీస్, ప్రాక్టీస్. ఇక్కడ మీకు సార్ ఎంత సూపర్గా ఉన్నారు, దాన్ని దోచుకోండి, సాధించండి, మీ ఫ్రెండ్ మీ పేరెంట్స్కి అందించండి. జస్ట్ ఏం లేదు, పేరెంట్స్గా మీరు చేయాల్సింది వాళ్ళని ప్రేమించాలా, వాళ్ళని నమ్మాలా. పిల్లల్ని పేరెంట్స్ కూడా వన్ ఆఫ్ the part as a teacher parents కూడా పిల్లల్ని నమ్మాలా. అరే నమ్మినట్టు కలిగిస్తే వాళ్ళు డెఫినెట్గా అరే మా అమ్మ ఓకే, మా నాన్న ఓకే, చలో నేను చేస్తా, మా నాన్న ఈ పని చేస్తున్నాడు, నేను ఇంకా రేపు ఫ్యూచర్ అవుతా అని ఒక గంట తక్కువ పడుకున్నా చదువుతాడు. ఇష్టంగా చేయాలమ్మా. ఇంకోటి లాస్ట్ మాట, ఎక్కువ చెప్తే అనుకోవద్దు. ఇష్టంగా ఏది చేసినా ఇష్టంగా చేయాలి, అయిష్టంగా ఏం చేయొద్దు, అయిష్టంగా అసలు ఏం చేయొద్దు. Okay, wish you all the best sir. Thank you sir, once again ధన్యవాదాలు. Thank you.
Principal sir గారికి నమస్కారం, టీచర్స్కు మరియు పేరెంట్స్కి, పిల్లలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు మా పిల్లలు ఈ స్థాయికి ఎదిగిండ్రు అని అంటే సారు టీచర్స్ వల్లనే. నేను చెప్పలేను.
Thank you sir.